ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ ద్వారకాతిరుమల రావు గారిని మర్యాదపూర్వకంగా కలిసిన పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ గారు. TODAYTV news Kostandhra incharge Duggi Nageswararao. Andhra Pradesh రాష్ట్ర డీజీపీ శ్రీ ద్వారకా తిరుమలరావు గారు గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు మరియు పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు గారులను తన సహచర శాసనసభ్యులు సోదరులు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు మరియు మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారులతో బుధవారం డీజీపీ కార్యాలయంలో పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయన పెదకూరపాడు నియోజకవర్గంలో పరిస్థితుల గురించి డీజీపీ శ్రీ ద్వారకా తిరుమలరావు గారితో, గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారితో, అదేవిధంగా పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు గారితో చర్చించినట్లు పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు తెలిపారు. నియోజకవర్గంలో శాంతి భద్రతలకు ఎలాంటి ఆటంకాలు లేవని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. తాను, తన పార్టీ కార్యకర్తలు పోలీస్ శాఖకు, సిబ్బందికి ఎప్పుడూ మద్దతుగానే ఉంటున్నామని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి, ప్రజా శ్రేయస్సు కొరకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎప్పుడూ ముందుంటారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. డీజీపీని కలిసిన వారిలో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్తో పాటు గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు, మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు వారితో కలిశారు.